నెల్లూరు జిల్లా కావలి పట్నం 30వ వార్డులో 65 ఏళ్ల పైబడిన వృద్ధులకు రేషన్ పంపిణీ చేశారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆదేశానుసారం 30వ వార్డు టీడీపీ నాయకులు ఇడిముక్కుల పవన్, జీవి సురేష్, మునుగ మురళి, నటకుల వెంకట సురేష్, జీఎస్టీ శ్రీధర్, గంగుల చంద్రశేఖర్లు వీఆర్ఓతో కలిసి వృద్ధులకు వారి ఇంటి వద్దకు వెళ్లి రేషన్ బియ్యం, నిత్యావసర వస్తువులు అందించారు.
ధీరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా.
కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశాను ప్రకారము 30వ వార్డులో ఈరోజు 60 ఏళ్ల పైబడిన వాళ్ళకి విఆర్ఓ ద్వారా స్థానిక టీడీపీ నాయకులైనటువంటి మునగా మురళి, వైభవ్ సురేషు, నటుకుల సురేషు, జిఎస్టి శ్రీధరు, గంగుల చంద్రశేఖరు, ఐడిఎం పవన్ కుమారు వీళ్ళు ఆధ్వర్యంలో 60 ఏళ్ల పైబడిన వాళ్ళకి నిత్యావసర వస్తువులు అందజేయడం జరిగింది.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.